Hi friends, welcome back to our channel. అందరూ బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. అండ్ అందరికీ గుడ్ మార్నింగ్. అండ్ ఇప్పుడైతే టైం వచ్చేసి 7:30 అవుతుంది. మా ఊర్లో అయితే ఈరోజు నరసింహస్వామి జాతర అన్నమాట. నరసింహస్వామి వారిది రథోత్సవం చాలా గ్రాండ్గా జరుగుతుంది. సో ఇక్కడికైతే వస్తున్నాం మేము జాతరకి. అండ్ పబ్లిక్ అయితే చాలా ఎక్కువగా ఉంటుంది. అండ్ పొద్దున వస్తే తొందరగా దర్శనం అవుతుంది అనేసి మేము అయితే వచ్చినాం. కానీ అప్పటికే ఫుల్ మంది వచ్చేసారు. పబ్లిక్ చూడండి ఇప్పటికే ఫుల్ ఉన్నారు. అండ్ ఎండ కూడా ఫుల్ కొడుతుంది. అండ్ తొందరగా చేసుకుంటే దర్శనం తొందరగా అయిపోతుంది కదా. ఎండ కూడా చాలా హెవీగా ఉంది కదా, అందుకోసమే తొందరగా వచ్చినాం. మార్నింగ్ 7:30 అట్లా అవుతుంది. కానీ చూడండి ఎండ ఎట్లా వస్తుందో. ఇక్కడ బైక్స్ అయితే పార్కింగ్ వేయాలి. ఇక్కడ నుండే నడుచుకుంటూ పోవాలన్నమాట. ఒక 1.5 కిలోమీటర్ ముందు నుండే బైక్స్ పెట్టేసి నడుచుకుంటూ వెళ్ళాలి. బైక్స్ అక్కడ దాకా అలో ఉండదు. పోలీసులు అయితే ఇక్కడ పెట్టేయమంటున్నారు. అండ్ ఇక్కడ పెట్టేసి మేమైతే నడుచుకుంటూ వెళ్తున్నాం. చూడండి ఆల్రెడీ ఇప్పటికే ఫుల్ మంది వచ్చేసారు అసలు. అక్కడ కనిపిస్తుంది కదా జాతర, అక్కడ దాకా వెళ్ళాలి నడుచుకుంటూ. అండ్ వెళ్తున్నాం మేమైతే. అండ్ అప్పటికే అన్నీ పెట్టేసిర్రు జాతర మొత్తం. ఐస్ క్రీమ్స్ కానీ, జ్యూసెస్ కానీ, చెరుకు బండి అవన్నీ పెట్టేసిర్రు. జాతర ఆల్రెడీ ఆల్మోస్ట్ ఫుల్ నడుస్తుంది. చాలా గ్రాండ్ జరుగుతుంది, గ్రాండ్గా జరుగుతుంది అసలు. పవర్ఫుల్ గాడ్ అన్నమాట. మా ఊర్లోనైతే చాలా ఫేమస్ దేవుడు అంటే నరసింహస్వామి దేవుడే. చాలా ఊర్ల వాళ్ళు వస్తారు ఇక్కడికి, చాలా ఫేమస్ కాబట్టి చాలా నమ్మకం అందరికైతే. ఫుల్ గ్రాండ్గా జరుగుతుంది జాతర. అండ్ ఇప్పుడు 7:30 అవుతుంది. అండ్ 9-10 వరకు అయితే అసలు ఫుల్ మంది ఉంటారు అసలు. చాలా మంది అంటే చాలా మంది, ఒక్కరు వెంట ఒకరు దొబ్బుకుంటూ వెళ్తారన్నమాట, అట్లా ఉంటారు. అందుకే మేమైతే మార్నింగ్ వచ్చినాం. ఇక్కడ చూడండి అండ్ బొమ్మలు చూడండి ఎంత బాగున్నాయో, చాలా బాగున్నాయి. అండ్ కాస్ట్ కూడా ఎక్కువనే చెప్తున్నారు. ఇక్కడ స్వీట్ షాపులు, కార బూందీ అండ్ చిలకలు అంటారు కదా, చిలకలు అవన్నీ పెట్టేసిర్రు. జాతర అంటే అన్నీ ఉంటాయి కదా ఇక. చాలా బాగా అనిపిస్తుంది అసలు ఈ జాతర అప్పుడైతే మాకైతే ఫుల్ ఎంజాయ్ చేస్తాం మేము. ఇక్కడ బోలపలాలు, చిలుకలు అండ్ జిలేబీ, బాద్షా లడ్డూలు అవన్నీ పెట్టేసి అమ్ముతున్నారు. చాలా డబల్ డబల్ కాస్ట్ తీసుకుంటున్నారు మన దగ్గర అయితే వీళ్ళు. మామూలుగా ఫస్ట్ అమ్మిన దానికంటే ఇప్పుడు డబల్ రేట్ తీసుకుంటున్నారు. అండ్ బొమ్మలు కూడా చూడండి. మేమైతే వెళ్తున్నాం దేవుని దర్శనం చేసుకోవడానికి. దేవుడైతే దేవుని విగ్రహాన్ని అయితే బయటికి తీసుకొస్తారు రథం మీదికి.
దేవుణ్ణి రథం మీదకి తీసుకొచ్చే టైంకి అందాలనేసి పొద్దున్నే వచ్చినాం. ఇప్పుడే తీసుకొస్తున్నారు దేవుణ్ణి అయితే రథం మీదకి. అండ్ ఇక్కడ అన్ని విధాల బొమ్మలు అన్నీ పెట్టేసిర్రు. అండ్ మేము వచ్చేసరికి అయితే కరెక్ట్ టైంకి అందినాం. మేమైతే దేవుని అయితే రథం మీదకి అయితే తీసుకొస్తున్నారు. రథం మీద గుడి ముందట అయితే దింపుతారు దేవుణ్ణి, నరసింహస్వామి వారిని. చూడండి ఇప్పుడే పెడుతున్నారు, రథం పైకి ఎక్కిస్తున్నారు దేవుణ్ణి అయితే అందరూ. అయ్యగారు అయితే ఎక్కిస్తున్నారు. చూడండి ఎంత బాగున్నాడో నరసింహస్వామి. ఇక్కడ అందరూ కొబ్బరికాయలు కొట్టేసుకొని కోళ్ళను అయితే కోసేస్తున్నారు. ఎవరి దర్శనం వాళ్ళైతే వేసేసుకుంటున్నారు, ఎవరి మొక్కులు అయితే వాళ్ళు పెట్టుకుంటున్నారు. మేకలు కోసే వాళ్ళు మేకలు, కోళ్ళను కోసే వాళ్ళు కోళ్ళు, అండ్ కొబ్బరికాయలు కొట్టుకునే వాళ్ళు కొబ్బరికాయలు అన్నీ కొట్టేసుకొని వెళ్తున్నారు. అండ్ ఎండ అయితే చాలా హెవీగా ఉంది, అసలు ఎండకు తిరగకండి. ఇక్కడ బావ అయితే కొబ్బరికాయ కొట్టుకోవడానికి అయితే వెళ్ళిండు. వాళ్ళే కొట్టిస్తారు, అయ్యగారు వాళ్ళే ఇస్తే. అండ్ ఇక్కడ బావ అయితే కొబ్బరికాయ కొట్టేసుకొని వచ్చిండు. అండ్ ఇక్కడ దేవుని బొట్టు అయితే పెట్టుకుంటున్నాం మేము. భలే ఉంటారు ఈ బొట్టు పెట్టుకుంటే అందరు అసలు. నరసింహస్వామి బొట్టు పట్టణం వాళ్ళు అంటారు కదా అట్లా. అండ్ దేవుణ్ణి అయితే దర్శించుకొని మేమైతే వెళ్తున్నాం. చూడండి పబ్లిక్ అయితే ఎట్లున్నారో, మార్నింగ్ మార్నింగ్ ఎంత పబ్లిక్ ఉన్నారు. దేవుణ్ణి అయితే చూడండి. అండ్ ఇక్కడ మేమైతే ఇంటికి వెళ్తున్నాం. దేవుని దర్శనం అయితే అయిపోయింది, ఇంటికి వెళ్తున్నాం. మళ్ళీ ఈవినింగ్ వస్తాం జాతర చూడ్డానికి.
వన్ ఇయర్కి ఒకసారి జరుగుతుంది ఈ జాతర అయితే. చాలా బాగా అనిపిస్తుంది ఈ జాతర అప్పుడు. చాలా ఎంజాయ్ చేస్తాం మేమైతే. అందరు చుట్టాలను చుట్టాలు వస్తారు ఇంటికి. అండ్ ఎక్కడెక్కడ వాళ్ళు చాలా ఊర్ల వాళ్ళు ఇక్కడికి వచ్చి దేవుని అయితే దర్శనం చేసుకొని వెళ్తారు. చాలా పవర్ఫుల్ గాడ్ అన్నమాట. చూడండి అందరూ వెళ్తున్నారు దర్శనం చేసుకొని. ఆల్రెడీ ఎండ బాగా కొడుతుంది కాబట్టి తొందరనే వచ్చేసి వెళ్తున్నారు. అండ్ ఈవినింగ్ అయితే వస్తారు. మా పుట్టడైతే తీసుకొచ్చుకున్నాడు. ఏది తీసుకున్నా 100 రూపీస్. మా పొట్టోడైతే తీసుకొచ్చుకున్నాడు. దానికైతే ఫుల్ బొమ్మలు ఉన్నాయి, కానీ అది దాంతో ఆడాడు అస్సలకే. అండ్ ఇక్కడ మా ఇంట్లో స్పెషల్ వచ్చేసి ఈరోజు bagara rice, mutton curry and ఇదైతే బోటీ కర్రీ ఉడుకుతుంది అండ్ పూరీలు అంతే అండి. మా ఇంట్లో అయితే ఈరోజు స్పెషల్స్ ఇవి. స్ప్రైట్ నా ఫేవరెట్ అన్నమాట. స్ప్రైట్ నా స్ప్రైట్ లవర్ అన్నమాట నేను. నాకు ఫుల్ ఇష్టం స్ప్రైట్ అంటే. మేమైతే తింటున్నాం. అండ్ ఇక్కడ పెద్దపల్లి ఎమ్మెల్యే విజయరమణ రావు గారు అండ్ అలియాస్ విజయ్ అన్న అంటారు కదా, విజయన్న కూడా వచ్చేసి దేవుని దర్శనం అయితే చేసుకొని వెళ్ళిండు అన్నమాట. అండ్ ఈవినింగ్ అయితే జాతరకు వచ్చేసినాం మేము. చూడండి జాతర చూపిస్తా, చాలా బాగా అనిపిస్తుంది. తిరిగితే అంతా తిరుగుతాం, ఏం కొనకపోయినా అంతా తిరిగితే మాత్రం సూపర్ అనిపిస్తుంది అసలు. ఆ ఎంజాయ్ వేరు అసలు. మేమైతే ఎక్కువ ఏం తీసుకోలేదు, కొన్నే తీసుకున్నాం. తీసుకునే తక్కువ కానీ తిరగడం అయితే ఎక్కువ. చిన్నపిల్లలకు సంబంధించినవి అయితే అన్నీ ఉన్నాయి. గాజులు చూడండి ఎంత బాగున్నాయో. ఇక్కడనైతే పిల్లలు ఆడుకోవడానికి జంపింగ్, స్ప్రింగ్ జంపింగ్ అనేది సంథింగ్ ఏదో ఉంది. ఇది అయితే 40 రూపీస్ అంట ఒక్కరికి, ఈచ్ వన్. అయితే ఇక్కడ మా పొట్టునైతే మేము ఎక్కిద్దామని ట్రై చేసినాం, కానీ వాడు ఎక్కలేదు. ఫుల్ భయపడుతుండు వాడు, ఎక్కననేసి అంటుండు. జంపింగ్ ఏమంటే అసలు చేయట్లేదు. చాలాసేపు బతలాడినాం, జంపింగ్ అయినా అని అంటే అస్సలు చేయట్లేదు. నాకు అది కొనిస్తే చేస్తా, ఇది కొనిస్తే చేస్తా అని అంటున్నాడు, కానీ ఎవి కొనిచ్చినా చేస్తలేడు వాడు, భయపడుతున్నాడు. ఇక్కడ పిల్లలు అయితే చాలా బాగా ఆడుకుంటున్నారు. వాళ్ళ డాడీ అయితే బతలాడుతుండు చూడండి. ఎక్కించినాం, ఎక్కించిన వాళ్ళే ఎక్కుతా అన్నాడు. మళ్ళీ లాస్ట్కి వస్తే వాళ్ళ డాడీని తిడవట్లేదు, నాకు అద్దు నేను ఎక్కను అనేసి అంటున్నాడు. మళ్ళీ తీసుకొచ్చిన భయపడుతుండేని. ఇక్కడ జాతర అయితే మొత్తం తిరుగుతున్నాం అన్నమాట.
బోర్లు కూడా ఉన్నాయి ఇక్కడ. బోర్ల కాడ నుంచి అన్నీ అమ్ముతున్నారు. ఇక్కడ మాస్క్ తీసుకుంటానని వచ్చినాం మా పొట్టోనికి, కానీ వద్దన్నాడు వాడైతే. ఒకటి కీ చైన్ తీసుకున్నాడు. ఏం తీసుకోమంటావు అంటే ఒక కీ చైన్ అయితే తీసుకోమన్నాడు. వాడైతే ఏది కొనిమని అసలు అడగడు. ఒక కీ చైన్ అయితే తీసుకున్నాం అంతే. ఇక్కడ స్వీట్ షాప్స్ అన్నీ, ఇది దేవుని ముందు, గుడి ముందు అన్నమాట. మా ఈవినింగ్ 4:30 అవుతుంది. ఈవినింగ్ 4:30కి అయితే వచ్చినాం మేము. పిల్లలకు సంబంధించిన బొమ్మలు అయితే చాలా బాగున్నాయి. ఏది తీసుకున్నా 100 రూపీస్ కంటే తక్కువ లేదు అసలుకి. చాలా కాస్ట్ ఉన్నాయి అసలు. కానీ చాలా బాగా చాలా బాగా అనిపిస్తుంది ఇట్లా జాతర జరిగినప్పుడు అయితే. బ్యాంగిల్స్ చూడండి చాలా బాగున్నాయి. అండ్ ఇక్కడ వాచెస్ మా పొట్టనికి తీసుకుందాం అనేసి అయితే వచ్చినాం, ఒకటి తీసుకున్నాం. ఇక్కడ జాతర మొత్తం అయితే తిరిగినాం. తిరిగేసి మాకు నచ్చినవి అయితే తీసుకున్నాం. ఇక్కడ చూడండి, ఇదైతే వెరైటీగా అనిపించింది. ఏంటా అని చూస్తే అది ఫ్యాన్ అన్నమాట, మినీ ఫ్యాన్. ఆమెను అడుగుతున్నాను నేనైతే ఇది ఏంటిది అనేసి, ఫ్యాన్ అని చెప్పేసింది. చాలా బాగుంది, నాకు చాలా నచ్చింది. చిన్నగా భలే ఉంది, క్యూట్గా. గాలి కూడా చాలా వస్తుంది అసలు. ఒకటి తీసుకున్నాం మా పొట్టానికి అయితే. చూడ్డానికి అయితే బాగా అనిపిస్తుంది. అండ్ ఇక్కడ బ్యాంగిల్స్ చూడండి, చాలా బాగున్నాయి కదా. పిల్లలైతే చాలా ఎంజాయ్ చేసిర్రు జంపింగ్ దాంతో అయితే.
పొట్టోని ఎక్కువ అంటే అస్సలు ఎక్కలేదు వానైతే. బతిలాడి బతిలాడి సపడేకున్నాం మేమైతే. అస్సలు ఎక్కనంటే ఎక్కనన్నాడు. అండ్ ఇక్కడ మేమైతే జాతర తిరిగేసి కొంచెం కాళ్ళు నొస్తున్నాయి అనేసి టెంపుల్ లోపలికైతే వెళ్ళినాం. టెంపుల్ వెనకాలకి వెళ్ళి కూర్చున్నాం. ఇక్కడ చాలామంది కూర్చుంటారు. అండ్ ఇక్కడ చూడండి, కొంతసేపు అయితే కూర్చుందాం అనేసి వచ్చినాం, కాళ్ళు నొస్తున్నాయని. అండ్ ఇక్కడ టెంపుల్లో ఇప్పటికి కూడా చాలామంది భక్తులు ఉన్నారు. అసలు 8 అవుతుంది నైట్, అయినా కూడా ఫుల్ మంది భక్తులు ఉన్నారు. ఇప్పుడు కూడా దర్శనం చేసుకుంటున్నారు చాలామంది. మార్నింగ్ రాని వాళ్ళు అయితే ఇప్పుడు నైట్ వచ్చారు. మేమైతే ఇవి తీసుకున్నాము, చూపిస్తా ఏం తీసుకున్నాం అనేది. ఇక్కడ మేమైతే మినీ ఫ్యాన్ ఒకటి తీసుకున్నాం. అండ్ ఇది ఒకటి దండ తీసుకున్నా నేను, పూసల దండ. అండ్ పొట్టోనికి వాచ్ తీసుకున్నా. అండ్ బ్యాంగిల్స్ చైన్ ఒకటి. అంతేనండి మా షాపింగ్ అయితే. ఇది ఒకటి కీ చైన్ పొట్టోడు తీసుకున్నాడు. అండ్ జాతర చూడండి, టెంపుల్ లోపల నుండి తీసిన అన్నమాట. చూడండి ఎంత పబ్లిక్ ఉన్నారు అసలు, ఫుల్ మంది అసలు ఘోరంగా ఉన్నారు. ఇప్పుడు కూడా దర్శనం చేసుకుంటున్నారు పొద్దున్న రాని వాళ్ళు అయితే. మా పొట్టోడైతే దాన్ని పట్టుకొనే ఆడుతుండు ఇక. అండ్ మా నరసింహస్వామి వీడియో అయితే, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఇదండి మా ఊరి జాతర, నరసింహస్వామి జాతర. వీలైతే రండి అందరూ. చాలా పవర్ఫుల్ గాడ్ అన్నమాట. కోరుకున్న కోరిక అయితే తప్పకుండా నెరవేరుతుంది. చాలా బాగా జరుగుతుంది జాతర అయితే. అండ్ నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thanks for watching.